కోహ్లీ అటు ఇటు చేసి ధోనీబాయ్ మళ్ళీ ఎక్సలెంట్ టీం సెట్ చేసుకున్నాడు. ఇక ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మా ముంబై ఇండియన్స్ని ఎదుర్కొనే సత్తా ఉన్న టీం ఏదైనా ఉన్నదంటే అది గీ సిఎస్కేనే. ఏమంటావు? గైక్వాడు, దూబే, రాచిన్ రవీంద్ర, కాన్వే. ఇక ఇంకో హైలైట్ ఏంటంటే రవి అశ్విన్, రవి జడేజా మళ్ళీ ఇద్దరు కలిసి సిఎస్కేకి బౌలింగ్ చేయబోతున్నారు. మంచి డేంజర్ టీం సెట్ చేసిండు ధోనీబాయ్. మరి లేకపోతే ఏంది కోహ్లీ, లాస్ట్ సీజన్ మా గైక్వాడ్కి కెప్టెన్సీ ఇచ్చి ఎంకరేజ్ చేస్తే మేం ప్లే ఆఫ్స్కి పోతాం అనుకున్న టైంకి మీరు వచ్చి జలకిచ్చిల్లు. Just zero point hundred run రేట్తోని మాకంటే ముందు వెళ్ళిపోయిల్లు. ఈసారి లాస్ట్ సీజన్ లెక్క ప్లే ఆఫ్స్ స్పాట్ కోసం క్యాలిక్యులేటర్ తీయాల్సిన అవసరం లేదు. టాప్ వన్ లేకపోతే టాప్ టూలోనే ఉంటాం, ఇది ఫిక్స్. ధోని భాయ్, ఐపీఎల్లో వీక్నెస్ లేకుండా ఏ టీం ఉండదు. ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ని కూడా పట్టించుకోకుండా మళ్ళా టీంని అందరు ఆల్రౌండర్స్తో నింపినావు ఓకే. మంచి మంచి స్పిన్నర్లు ఉన్నారు, అది కూడా ఓకే. కానీ పేసర్లు ఎవరున్నారు? ఒక్కగా మతీషా పాతిరానా తప్ప ఎవరెత్తారు మీకు ఫాస్ట్ బౌలింగ్? ఉన్న దీపక్ చార్ని కూడా గము అట్లెందుకు అనుకుంటాను కోహ్లీ? ఉన్న ఖలీల్ అహ్మద్, ముఖేష్ చౌదరితోనే వికెట్లు ఎట్లా తీపియాలనో నాకు తెలుసు. వికెట్ల వెనక నుండి గేమ్ చేంజ్ చేస్తా. కరెక్ట్ ధోని బాయ్, ఈసారి నీ గైడెన్స్లో నేను మతీషా పాతిరానాతోని బౌలింగ్ చేస్తా. నువ్వు ఎట్లా చెప్తే గట్లేసి వికెట్లు తీస్తా, మళ్ళా ఇండియన్ టీంలకి కంబ్యాక్ ఇత్తా. ఖలీల్ అహ్మద్ అంటే వికెట్ టేకింగ్ బౌలర్ అని మళ్ళా ప్రూవ్ చేస్తా. తమ్ముడు తుషార్ దేశపాండేతో వికెట్లు ఎట్లా తీపిచ్చినా నీతోని కూడా గట్లనే తీపిత్తా, నువ్వు టెన్షన్ పడకు. ధోని భాయ్, ప్రతిసారి నువ్వు ఫామ్లో లేకుండా ఫేడ్ అవుట్ అయిపోతున్న ప్లేయర్లను తీసుకొచ్చి ఫామ్లకు తెస్తావు. ఈసారి రాహుల్ త్రిపాఠి, దీపక్ హూడా, విజయ్ శంకర్లని స్క్వాడ్లకు తీసుకున్నాం. వీళ్ళ ముగ్గురిట్లలో ఎవరికి బ్రేక్ ఇద్దాం అనుకుంటాను? ముగ్గురికి ఇద్దాం తమ్ముడు, అలా తప్పే ఉన్నది. అందరూ మన ఇండియన్ ప్లేయర్సే. త్రిపాఠి తమ్ముడు వన్ డౌన్ బ్యాటింగ్ చేస్తాడు. ఇక మనం రహానే వదిలిపెట్టినాం కాబట్టి రహానే ప్లేస్లో బ్యాటింగ్ చేస్తాడు. నెక్స్ట్ హూడా తమ్ముడు పిచ్చు స్పిన్నుకు అనుకూలిస్తే బౌలింగ్ కూడా ఎత్తాడు. తర్వాత విజయ్ శంకర్ తమ్ముడు మన చెన్నై పిల్లగాడే, త్రీ డి ఆట ఆడిపిత్తా. ధోని భాయ్, ఐపీఎల్లో ప్రతిసారి ఏదో ఒక ఫ్రాంచైజీ నన్ను తీసుకుంటాంది కానీ బ్యాటింగ్లోనే వాడుకుంటారు. ఇక నువ్వు నన్ను ఈసారి బౌలింగ్లో కూడా వాడుకోవాలి. ఆల్రౌండ్ పర్ఫార్మెన్స్తోనే చెన్నైని ఆరవ టైటిల్ గెలిపిత్తా. విజయ్ శంకర్ అంటే వట్టిదే అనుకుంటాలా? నీ వాల్యూ తెలియక నువ్వు కోటి ఇరవై లక్షలకు అత్త అంటే కూడా నిన్ను ఎవరు పట్టించుకోలేదు. ఇక సిఎస్కేలకు వచ్చినావు కదా, నీ టాలెంట్ ఏందో మళ్ళా చూపియాల్సిందే. ధోని అన్న, గా ఆర్సీబీలు నన్ను వదిలిపెట్టంగానే నన్ను తీసుకొని బ్రేక్ ఇచ్చినావు. రెండు వేల ఇరవై మూడులో ట్రోఫీ కూడా గెలిచినాం. ఇక మెగా ఆక్షన్కి ముందు ఏకంగా అందరు నన్ను రిలీజ్ చేస్తారు అనుకుంటా అంటే రీటైన్ కూడా చేసుకున్నారు. లాస్ట్ రెండు సీజన్లకెళ్ళి సిక్స్లు ఎట్లా కొడతానో ఈ సీజన్లో కూడా గట్లనే కొడతా, గెలిపిత్తా. శివం దూబే అంటారా బాబు. దూబే తమ్ముడు, ఆర్సీబీలోకి వెళ్ళి సిఎస్కేలకు వచ్చినావు, ఎంబటే ఐపీఎల్ ట్రోఫీ గెలిచినావు. ఆ తర్వాత ఇండియన్ టీంలోకి పోయినావు, అక్కడ కూడా టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచినావు. అట్లుంటది మన సిఎస్కే పవరు. ఈ సీజన్ కూడా నువ్వు గదే ఆట రిపీట్ చేయాలి. ధోని భాయ్, నన్ను మీరు ఆక్షన్లకు రిలీజ్ చేయంగానే మళ్ళీ తీసుకోరు కావచ్చు అనుకున్నా, కానీ నా కోసంగా పంజాబులతోని పోటీ పడి మరీ ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఇచ్చి మళ్ళీ తీసుకున్నారు. Thanks Dhoni భాయ్.
అట్లెట్లు వదిలిపెడతాం కాన్వే, ఇంకా నీ ఏజ్ జస్ట్ ముప్పై మూడు, మొత్తం పస మొత్తం అయిపోయేదాకా ఆడిపించుకుంటాం. అవసరమైతే నువ్వు ఇంటర్నేషనల్ క్రికెట్కి రిటైర్మెంట్ ఇచ్చినాక ఇంకో రెండు సంవత్సరాలు ఆడిపించుకుంటాం. వన్స్ సిఎస్కేలకు వచ్చినావంటే సెటిల్మెంట్ అయిపోయినట్టే. ధోని భాయ్, ప్రతి సీజన్ ఏ టీంలో పర్ఫార్మెన్స్ ఇయ్యని ప్లేయర్లను మీరు తీసుకుంటారు. వాళ్ళేమో మీ దగ్గరికి రావగానే వాళ్ళ టాలెంట్ని వాళ్ళు గుర్తించినట్టు రెచ్చిపోయి ఆడతారు. ఆ రీజన్ ఏందో చెప్తే మేము కూడా మా ప్లేయర్స్తో గట్లనే ఆడిపించుకుంటాం కదా. కోహ్లీ, దాని వెనుక ఒక మంచి స్ట్రాటజీ ఉంటుంది. మేము ఏ ప్లేయర్ని తీసుకున్నా కానీ వాళ్ళకి ఎక్కువ పైసలు ఇచ్చి తీసుకోము కాబట్టి వాళ్ళ మీద ప్రైస్ ట్యాగ్ ప్రెషర్ ఉండదు. ఇక నెక్స్ట్ మేము వాళ్ళని తీసుకున్నాం కదా, వాళ్ళు ఆడితేనే గెలుస్తాం అన్నట్టు ఉండదు. వాళ్ళు రెండు మూడు మ్యాచ్లలో వరుసగా ఫెయిల్ అయినా మేము పట్టించుకోము. మళ్ళీ వాళ్ళు మాకేదో ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేయాలని కూడా మేము ఎక్స్పెక్ట్ చేయం. జస్ట్ ఆర్డినరీ పర్ఫార్మెన్స్ ఇస్తే చాలు. కానీ వాళ్ళే ఏ ప్రెషర్ లేకుండా ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్లు చేసి గెలిపిస్తారు. Very simple. Dhoni భాయ్, చెన్నై సూపర్ కింగ్స్ అని పేరు పెట్టుకున్నందుకు రవి అశ్విన్, విజయ్ శంకర్, గుర్జన్ప్రీత్ సింగ్, ఆండ్రే సిద్ధార్థ్ లోకల్గా ఆడే ప్లేయర్స్నే నలుగురిని తీసుకున్నారు. మంచి స్ట్రాటజీ ఉపయోగించిల్లు. వాస్తవానికి టీ నటరాజన్, ఆర్ సాయి కిషోర్ని కూడా తీసుకుంటే ఇంకా మంచిగా ఉండేది. We will try in next auction. Retirement age దగ్గరకు వచ్చిందని రాజస్థాన్ వాళ్ళు రీటైన్ చేసుకోకుండా రిలీజ్ చేసిల్లు. కానీ సిఎస్కే వాళ్ళు నా కోసం ఆల్మోస్ట్ ఇరవై ఐదు లక్షలు తక్కువ పది కోట్లు పెట్టి తీసుకున్నారు. ఈసారి మళ్ళీ ఐపీఎల్లో వింటేజ్ అశ్విన్ని చూడబోతున్నారు. Get ready. ఏంది అశ్విన్ అన్న, మేము రీటైన్ చేసుకోలేదని అంటాను. ఆ సిఎస్కే వాళ్ళు నీకు తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఇవ్వడానికి కారణం నీ వెనుక మేము పడ్డాం కాబట్టికే. తొమ్మిది కోట్ల యాభై లక్షల దాకా బిడి చేసినాం. అయినా కానీ సిఎస్కే వాళ్ళు నిన్ను వదిలిపెడతలేరు. ఇక నీ కోసం వాళ్ళు ఎంతకైనా తెగించేటట్టున్నారని మేమే త్యాగం చేసినాం. ఒకప్పుడు సిఎస్కేలా నేను అశ్విన్, జడేజా వీళ్ళిద్దరితోనే ఫైనల్ దాకా తీసుకుపోయేటోన్ని సిఎస్కేని. ఇప్పుడు తమ్ముడు గైక్వాడ్ కెప్టెన్సీలో కూడా వాళ్ళిద్దరు ఆడాలన్న ఉద్దేశంతోనే అశ్విన్ని మళ్ళా పట్టుకొచ్చినాం. ఏమంటావు గైక్వాడ్ తమ్ముడు? Vintage C S K vibes already start అయినాయి అన్న. I'm feeling excited. అవ్వ, అశ్విన్ జడేజా అన్న ఇద్దరు ఉన్నాక కూడా నా కోసం పది కోట్లు పెట్టిల్లు. నా ఎక్స్ జీటీ టీం నాకు ఐదు కోట్ల దగ్గర ఆర్టీఎం కార్డు ఉపయోగిస్తే ఏకంగా ఇంకో ఐదు కోట్లు కలిపి పది కోట్లు బిడి చేసిల్లు. వై ధోని అన్న వై? నా నుండి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు? వెరీ సింపుల్ తమ్ముడు, అశ్విన్ జడేజా ఐస్ లాగా రన్స్ కంటైన్ చేస్తారు, నువ్వు ఫైర్ లాగా వికెట్లు తీయాలి. చెన్నై చిన్నస్వామి స్టేడియంలో మీ ముగ్గురు స్పిన్ బౌలింగ్ ఆడడానికి ఆపోజిట్ టీంలు వణికిపోవాలి. తగ్గేదే లేదన్నా, చూస్తావు కదా ఈసారి నా పర్ఫార్మెన్స్. ధోని అన్న, ఆక్షన్లో హైలైట్ ఏంటంటే ప్రతిసారి ఆక్షన్లో పది కోట్లకు మీదనే పోయే శామ్ కర్రను మనకు రెండు కోట్ల నలభై లక్షలకే దొరికిండు. మళ్ళా మన ఎక్స్ సిఎస్కే ప్లేయరు శామ్ కర్రన్ని మనం పిండుకోవాల్సిందే. మంచి టాలెంట్ ఉన్న పిల్లగాడవే శామ్ కర్రను. బ్యాటింగు బౌలింగు పర్ఫెక్టే చేస్తాడు. వాస్తవానికి మన సిఎస్కేలోనే ఉండేది ఉంటే ఈ పాటికి ఇంకో బెన్ స్టోక్స్ అవుతుండే. కానీ ఇక ఇప్పుడు మళ్ళీ మన దగ్గరికి వచ్చిండు కదా, అవసరమైతే ఇంగ్లాండ్కి నెక్స్ట్ కెప్టెన్ని చేద్దాం. తక్కువ పైసలకు తీసుకున్నామని ఏం బాధపడతలేవు కదా శామ్ తమ్ముడు. పైసలదేమున్నదన్నా, పంజాబ్ దగ్గర కావాల్సినన్ని తీసుకున్నా.
పర్ఫార్మెన్స్ మాత్రం మీకు చేస్తా చూడుల్లి. ఎప్పుడెప్పుడు సిఎస్కే కాడదామా అని వెయిట్ చేస్తానా. ఓకే బాయ్స్, మన టీం మొత్తం ఎక్సలెంట్గా సెట్ అయింది. ఇక ధోని బాయ్ చెప్పినట్టు మనం ఏ ఒక్కరి మీదనో ఇద్దరి మీదనో డిపెండ్ అయిన టీం కాదు. అందరం కలిసి ఆడి సిఎస్కేని ట్రోఫీ గెలిపిద్దాం, ధోని అన్న చేతుల ట్రోఫీ పెడదాం. సో ఫ్రెండ్స్, ఐపీఎల్ ఆక్షన్ తర్వాత నాకు నచ్చిన ఇంకో టీం సిఎస్కే. రాచిన్ రవీంద్ర, డివాన్ కాన్వేని మళ్ళీ ఆక్షన్లో తీసుకున్నాడు, మంచిగా అనిపించింది. ఈవెన్ వాళ్ళు అంత మంచి పర్ఫార్మెన్స్ చేయకపోయినా యావరేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చినా వాళ్ళని మళ్ళీ తీసుకున్నారు. ఇక రాహుల్ త్రిపాఠి, విజయ్ శంకర్, దీపక్ కూడా కూడా ఈసారి మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చేటట్టే ఉన్నారు. ఇక సిఎస్కేలకు వచ్చిల్లంటే వీళ్ళ లోపల ఇంకో కోణం చూస్తాం మనం. ఇక రవి అశ్విన్, రవి జడేజా వింటేజ్ మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. వీళ్లకు తోడు నూర్ అహ్మద్ని పట్టుకొచ్చిళ్ళు. ఇక చెన్నై చిదంబరంలో ఈ ముగ్గురు స్పిన్నర్లు ఎదుర్కొంటే అంటే ఇక కష్టమే. ఇక ఒక్కటే ఒక్క మైనస్ ఏడనిపించింది అంటే పేస్ డిపార్ట్మెంటు. పాతిరానా, ముఖేష్ చౌదరి, ఖలీల్ అహ్మద్ వీళ్ళు ముగ్గురు క్లిక్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇక ఇక మీరేమనుకున్నారు సిఎస్కే టీం గురించి కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా అట్లనే ఎస్ఆర్ఎస్ టీం చేయవేందన్న అని అందరు అడుగుతూనే ఉంటారు. ఎస్ఆర్ఎస్ మీద కూడా ఒక స్క్రిప్ట్ రాస్తున్నా, పర్ఫెక్ట్ సెట్ కాగానే ఆ వీడియో కూడా చేస్తా. నెక్స్ట్ అదే వస్తుంది మోస్ట్ ప్రాబబ్లీ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.